ఇప్పుడున్న ఎలక్షన్లలో ప్రతిపక్ష నాయకులు కానీ, ప్రభుత్వం ఉన్న పార్టీలో కానీ, రాజకీయ నాయకులు కానీ సవాళ్ళను వేయడం అనేది సర్వసాధారణం. అంటే నువ్వు అది చేస్తావనంటే ఇది చేస్తాను, లేకపోతే నువ్వు 10 రూపాయలు ఇస్తానంటే నేను 100 రూపాయలు ఫ్రీగా ఇస్తాను, లేకపోతే నువ్వు బస్ ఇస్తావంటే నేను ట్రైన్ ఫ్రీగా ఇస్తానని, ఇలాంటి మాటలు సర్వసాధారణం. ఎందుకనంటే ప్రజలకు కూడా అవే కావాలి. ఫ్రీ వస్తే ఎక్కడికైనా వెళ్ళి ప్రజలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ప్రజలు ఒకటి ఆలోచించాలి, ఫ్రీ అనేది ఎక్కడి నుంచి రాదండి. ఒకటి ఫ్రీ ఇస్తే మరొకటి ప్రీమియం అవుతుంది. మీరు ఆలోచించండి, కేవలం ఇది ఒక్క చిన్న స్ట్రాటజీని ఆలోచించండి. ఎప్పుడు కానీ మీరు ఫ్రీ అని ఎక్కడికైనా షాప్కు వెళ్తే ఒకటి కొంటే ఒక చీర, ఒక చీర కొంటే మరొక చీర ఫ్రీ అని ఇస్తారు కదా. మీరు చిన్న లాజిక్ని అర్థం చేసుకోండి. ఒక చీర ఖరీదు ఉండాల్సిన రేటు, రెండు చీరల ఖరీదు ఉండాల్సిన రేటు ఒకటే చీర ఖరీదు ఉంటుంది. అప్పుడు ఎలాగో మీరు ఒక చీర కొంటారు కాబట్టి మరొక చీర ఇస్తారు. దానికి షాపు వాడికి పోయే నష్టం ఏం లేదు, అది మనదే నష్టం. అంటే 100 రూపాయల చీర 200కి ఇచ్చేసి రెండు ఇస్తున్నాడు, ఇంకా వాడికే బిజినెస్ అవుతుంది. అలాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అంతే. మన దగ్గర ఒకటి ఫ్రీ ఇస్తున్నారని అంటే మరొకటి ప్రీమియం అయిపోతుంది. ఎగ్జాక్ట్లీ అంతే. వాళ్ళు ఎక్కడి నుంచి తీస్తారండి? మనం కట్టే ట్యాక్స్లే కదా. ఇప్పుడు ఆడవాళ్ళకు బస్సులు ఫ్రీ అంటున్నారు, సరే ఓకే ఫ్రీ, మరి బస్సులు కావాలి కదా, మరి బస్సులు కొనాలంటే డబ్బులు కావాలి కదా. ఇప్పుడు ఏం చేస్తారు? ఎక్కడి నుంచో రావు కదా, వాళ్ళు ఎక్కడి నుంచో తీసుకురారు కదా, ఫండ్ ఎక్కడి నుంచో ఉండదు కదా. చిన్న లాజిక్ అది. మనం కట్టే ట్యాక్స్, మనం ఏదో ఒక ట్యాక్స్ కట్టాలి, ఏదో ఒక రూపంలో మనం ప్రభుత్వానికి కొంత డబ్బు చెల్లించాలి. మరి ఆ డబ్బులు ఎలా చెల్లించాలి? ఇలాగే పెట్రోల్ పైన కానీ, మద్యం పైన కానీ, లేకపోతే ఇంకా రవాణా ఛార్జీలు వేరే విధంగా పెంచడం కానీ, ట్రైన్ ఛార్జీలు పెంచడం కానీ, ఇలా పెంచుకుంటూ పోయి ఒక్కటి ఫ్రీ ఇస్తున్నారు అని అంటే నాలుగింటిని వాళ్ళు ప్రీమియం చేసేస్తూ ఉంటారు. ఇది ప్రజలందరూ గమనించాలి. ఎందుకనంటే ఫ్రీ తోటి మనకు నిజానికి ఉపయోగం ఉంటుందా? అసలు ఏం ఫ్రీ, ఎందుకు ఫ్రీ ఇవ్వాలి? అసలు ఫ్రీ వల్ల మనకి ఎలాంటి అవసరాలు ఉపయోగాలు ఉంటాయి? మనిషి ఫ్రీగా తీసుకోవడం వల్ల ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇంట్లో అందరు కూర్చొని తింటూ ఫ్రీగా ఉంటే ఆ ఇల్లు ఎలా గడుస్తుంది? ఏం పని చేయకుండా డబ్బులు ఎలా వస్తాయి? అలాగే రాష్ట్రము, అలాగే దేశం కూడా ఫ్రీగా ఎక్కడి నుంచో రావండి. మనం కంపల్సరీ ఆ ప్రభుత్వాలకి మనం ట్యాక్స్ రూపంలో డబ్బు చెల్లిస్తేనే దాన్ని ఫ్రీగా మనకు మరొక రూపంలో ఇస్తున్నారని అర్థం చేసుకోవాలి. మనకు అదే ఫ్రీగా ఉండకపోయిందనుకో, ప్రతి దాని మీద సమానంగా మనకు కావాల్సినంత అంటే కంఫర్టబుల్గా రేట్లు ఉండడం వల్ల ప్రతి ఒక్కరి జీవన విధానం మెరుగుపడుతుంది, కొంచెం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అది ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మరి అలా అనేది ఉచితాలు వద్దా అంటే అది మరీ అట్టడుగు స్థాయిలో ఏదన్నా ఉంటే వాళ్ళకు సంబంధించిన విషయాలు ఉంటే నిజానికి వాళ్ళకు అవసరానికి తగ్గట్టు ఆ ఉచితాలు ఉండాలి తప్ప, కానీ ప్రతి ఒక్కరికి ఉచితం ఉంటూ ఇచ్చుకుంటూ పోతే ఇల్లు ఖాళీ అవుతుంది, రాష్ట్రము ఖాళీ అవుతుంది, రేపు దేశమే ఖాళీ అయిపోతే. ఇప్పుడు పక్క దేశాలను చూసుకుంటే మీరు పాకిస్తాన్ను చూసుకోండి, మాల్దీవ్స్ను చూసుకోండి, శ్రీలంకను చూసుకోండి, ఎక్కడ చూసుకున్నా వాళ్ళంతా ఎలా బ్రతుకుతున్నారు, ఫ్రీ అనే కాన్సెప్ట్ తోటి ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. ప్రజలు ఎప్పుడైతే ఫ్రీలను వదిలేసి నిజాయితీ గల రాజకీయ నాయకులను ఎన్నుకుంటారో, నిజాయితీ గల పార్టీలు వస్తాయో అప్పుడు రాష్ట్రం బాగుపడుతుంది, ఊరు బాగుపడుతుంది, దేశం కూడా బాగుపడుతుంది. అలాంటి నాయకులను ఎన్నుకోవడానికి ప్రజలు ఆలోచించాలే తప్ప ఫ్రీగా ఇచ్చే రాజకీయ నాయకులను ఎన్నుకుంటే మన ఇంట్లో నుంచి వెళ్ళి ఏది మిలగకుండా అన్నీ ఫ్రీగానే మనకు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. కాస్త ఆలోచించండి. ఇక్కడ ముంచెల్లైనా మంచి రాజకీయ నాయకులను ఎన్నుకొని ఫ్రీగా ఇచ్చే నాయకులను ఎలాంటి వాటికి ఫ్రీగా ఇస్తున్నారో ఆలోచించాల్సిందిగా మా అందరిని కోరుకుంటున్నాను. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు, చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.